హాయ్ ఇలా అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే మస్తు మంచిగున్నా. నేను మీ ramadevi muchatlu. ఈరోజు టాపిక్ ఏంటిదో తెలుసా? ఈరోజు అయితే మేము నిన్న చెప్పినా కదా, అత్తమ్మ వాళ్ళు పిలిచిర్రు, నల్లపోచమ్మ కాడికి పోతున్నాము, చెట్లలో వండుక తిననీకి పోతున్నాం అని చెప్పినాం కదా, అదే మ్యాటర్ అన్నట్టు. వీడియో మాత్రం యాడ స్కిప్ చేయకుండా చూడుర్రి. అట్లనే మన వీడియోకి అయితే ముందుగానే ఒక లైక్ ఇయ్యిర్రి, ఎందుకంటే మేము ఇవాళ ఈ ఆటను కోసుకుంటున్నాం. మళ్ళీ దావత్కు మీరు రావాలంటే నాకైతే లైక్ ఇవ్వాలి ఖచ్చితంగా. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో మాత్రం మొత్తం యాడ జరపకుండా మంచిగా నిమ్మలంగా చూడుర్రి. ఆడికైతే పోదామని తయారైతే ఇక మా గజిమిజి, మా ఆగమాగం, మా ఇంట్లో సామాను చదురుకుడు, పోరగాళ్ళు ఏడ్చుడు, అల్లర్లు, అన్నదమ్ములు రెడీ అవ్వడు, యారన్నం రెడీ అవ్వడు, పిల్లలు రెడీ అవ్వడు, ఇదే సరిపోయింది. మళ్ళీ ఏదైనా మర్చిపోయినామా, ఏమైనా యాదుకున్నదా లేదా, మళ్ళీ అడిగి పోయినాక మళ్ళీ కావాలంటే ఇంటి దాకా రావాలా కదా అని ఆగమాగమే ఎక్కువ ఉండే అన్నట్టు. అదన్నట్టు ముచ్చట. మొత్తానికైతే అందరం తయారైన వల్ల మంచిగా టిక్ టాక్న తయారయ్యి ఎక్కడే ఆలస్యం. అమ్మవారి దర్శనం అయితే మీకు కూడా కల్పిస్తా చూడండి. వీడియో మొత్తం అయితే ఏడ జరపకుర్రు ఫ్రెండ్స్. మరి ఇక మా ఇక వెహికల్ అయితే ఇదే అండి. ఆటోలోనైతే సామాన్ వేసుకున్నాం, బకెట్లు, బోళ్ళు, బొచ్చలు, చేపలు అవన్నీ ఉంటాయి కదా, వంట సామాను అవన్నీ అయితే ఇంట్లోనే వేసుకున్నాం. అడిగి అమ్మవారికి సమర్పించుకొని ఇక మేకపిల్ల కూడా తయారు చేసుకున్నాం అన్నట్టు. అటెనక ఇంకో కారు ఉంది కదా, ఆడబిడ్డ వాళ్ళ కారు అని చెప్పిన కదా, ఆ కార్లో కొంతమంది, ఆటోలో కొంతమంది అన్నట్టు. ఇక మా చిన్నల్లుడు అయితే మొత్తానికైతే నా సెల్ఫీ స్టిక్ నాకు మాత్రం వేయలే, ఆయన వీడియో ఆయననే ఆ స్టిక్ పట్టుకొని వీడియోలు తీసుకుంటా ఉన్నాడు. ఆయనది ఒక ఆనందం అన్నట్టు. మొత్తానికైతే ఈ రెండు వెహికల్స్ అయితే మేము రెడీ చేసుకున్నాము పోనీకైతే ఆడికైతే. ఇక అందరం కలిసి అయితే ఆటోలు ఎక్కినాం. ఇంటి ముంగట ఆమె అయితే ఒక అమ్మ పువ్వులు పెట్టింది, అదే ఆటోలో కూర్చొని మా యారాలు అయితే అల్లుతుంది. మేమందరం పిల్ల జల్లలం అయితే ఆ ఆటోలోనే కూర్చున్నాము. కార్లు వచ్చేసేమో అత్తమ్మ వాళ్ళు, ఆడబిడ్డ వాళ్ళు, మా ఆయన గిన్న వాళ్ళందరూ కార్లు వచ్చారు. మేమైతే మా తొట్టి గ్యాంగ్ అయితే ఆటోలు ఎక్కి కూర్చున్నాము. ఆటోలు ఎక్కినాం కరెక్టే, కానీ పోతా అంటే మనం దేవుళ్ళకైతే అన్ని కొబ్బరికాయలు అయితే కొట్టుకోవాలి కదా. అప్పటికే పొద్దుగాలనే మా అత్తమ్మ అయితే అన్ని దేవుళ్ళకైతే కొబ్బరికాయలు కొట్టింది. ఎందుకంటే మనం వండుక తినబోతున్నాం ఊరవతలకి కాబట్టి అన్ని దేవుళ్ళు ఆశపడతాయి అంటారు కదా, అందుకని మొత్తానికి ఇంట్లో కులదైవాలకు, మన ఇష్టదైవాలకు అన్నిటికీ కొబ్బరికాయలు కొట్టింది. అట్లనే మేము బండికి కూడా బొట్లు పెట్టినాం, మంచిగా జర నీట్ చేసి బొట్లు అయితే పెట్టుకున్నాము. అటెన్కైతే మా మామనైతే ఇక బండికి పోతా అంటే ఇట్లా తీసి కొబ్బరికాయ అయితే కొడతారు కదా, అదన్నమాట. అయితే కొబ్బరికాయ అయితే కొట్టిండు. ఇక నుంచి ఈ నుంచి అయితే మా జర్నీ స్టార్ట్ అయిపోతుందండి. చూడండి అట్లనే మేము ఆడ ఎట్లా చేసినాము, ఏం కథ, వంటలు ఎట్లా చేసుకున్నాం, ఏం వండుకొని తిన్నాము, మా అల్లరి, మా కథలు, మా వేషాలు ఏమేం చేసినాం, ఏం కథ అనేసి అయితే చూడర్రి. అందరు వంటల కాడికి పోయినప్పుడు కొంచెం ఆనందం అయితే వేరే ఉంటుంది కదా. మొత్తానికైతే ఊళ్ళకెళ్ళి అయితే బయటికి వెళ్ళినాం. అక్కడ కనిపించే అయితే బొడ్రాయి అన్నట్టు, మా ఊళ్ళో బొడ్రాయి అదే. ఇటు వెనకనైతే ఇది మా ఊరు డ్యామ్ అనే చెప్తాం మినీ.
ఇప్పుడు వచ్చేది వర్షాకాలం కాబట్టి ఈ డ్యామ్ అయితే ఫుల్ నిండి పోతూ ఉంటుంది, మత్తడి పోతూ ఉంటుంది. బండ్లు కూడా మాకు అటు ఇటు పోనీకి కూడా రావు. ఇది వచ్చేసి నా పెళ్ళైనప్పుడు ఇది కూడా లేకుండే, మేము వాగు కొంచెం తక్కువ అయినాక వాగులకి వెళ్ళి నడుచుకుంటూ పోదాము. ఒక వారం రోజుల దాకా వాగు అట్లనే పోతుంది అన్నట్టు చాలా ఇబ్బంది అవుతుంది వెహికల్స్ పోనీకి రానీకి అయితే. అప్పుడు ఫుల్ చేపలు అయితే పడతారు. ఇలా కరోనా టైంలో అప్పుడు ఇన్నే ఉన్నాం కాబట్టి మస్తు చేపలు అయితే తిన్నాం, పెద్ద పెద్ద చేపలు దొరికేది. ఉట్టిగా ఇట్లా వాగు పంటే కొట్టుకుంటూ వచ్చేది చేపలు అయితే. అదన్నట్టు ముచ్చట. మొత్తానికైతే మేము బయలుదేరినామని చెప్పినా కదా, మా వెనకనే మా ఇంకో కారు కూడా వస్తుంది అన్నట్టు. పిల్లలం మేమైతే ఆటోలో ఇట్లా తిరగక చాలా రోజులు అవుతుంది. ఎప్పుడో మా చిన్నగా ఉన్నప్పుడు ఎడ్ల బండి మీద పోయినది గుర్తు అవుతున్నది. మళ్ళీ ఇప్పుడు చాలా రోజుల తర్వాత ఆటోలో ఎక్కి కూర్చొని ఇట్లా రావడం, సామాన్ వేసుకొని రావడం అయితే చాలా మంచిగా అనిపించింది. అట్లా చూస్తుంటే చూస్తుంటేనే ఇక పోచమ్మ గుడి కాడికి అయితే వచ్చేసినాం. నంగునూరు దగ్గర నల్లపోచమ్మ ఉంటుంది అన్నట్టు. మీరు కూడా ఎప్పుడైనా ఇటు వచ్చినప్పుడు అయితే ఆ దేవతను దర్శనం చేసుకోర్రి, మీకు కూడా అనుకున్న కోరికలు కూడా నెరవేరుతూనే ఉంటాయి. ఇక్కడ గుడి అయితే ఇదే. మేము అంతకుముందు వచ్చినప్పుడు పైన స్లాబ్ అది ఏం లేకుండే, అట్టుగా మామూలుగా గుడే ఉండేది. ఇప్పుడైతే దానిపైన స్లాబ్ వేసి మంచిగా చేసిర్రు. గుడి కూడా డెకరేషన్ ఎక్కువ చేసిర్రు. చూసిర్రు కదా మొత్తం వెహికల్స్ ఎట్లున్నాయో, చెట్ల కింద వనభోజనాలకు వచ్చినట్టు అట్లే అమ్మవారి దర్శనానికి అసలు చెప్పలేమండి. కొంతమంది ఆల్రెడీ మీకు ఇవి సౌండ్ కూడా పెట్టేదాన్ని, ఎక్కడ సౌండ్ అయితే పెట్టే, ఎందుకంటే అప్పటికే డీజే సౌండ్స్ మోగుతూ ఉన్నాయి. కొంతమంది డీజే కూడా తెచ్చుకొని మంచిగా ఎంటర్టైన్మెంట్ చేసుకుంటుంటారు అక్కడనే, వాళ్ళు వాళ్ళ ఎంజాయ్లో వాళ్ళు ఉంటారు అన్నట్టు. టెంట్ వేసుకునేటోళ్ళు టెంట్ వేసుకుంటారు, బండ్లు వెహికల్స్ తెచ్చి ఉట్టిగా చెట్ల కింద పరదలు వేసుకునేటోళ్ళు పరదలు వేసుకుంటారు. చూస్తారు కదా పబ్లిక్ ఎంతమంది ఉంటారో, అట్లా మస్తు మంది ఉంటారు నల్లపోచమ్మ అక్కడ. ఈ టైంలో అయితే చాలా మంది ఉంటారు అన్నట్టు. మా చుట్టుపక్కల చాలా ఊర్లలో కూడా ఈ ప్లేస్కి అయితే వస్తూనే ఉంటారు. మేము కూడా అట్లనే అదే ఇంతకుముందు ప్రతిసారి వచ్చేటోళ్ళము. చాలా రోజుల తర్వాత గ్యాప్ అయిపోయింది, అసలు 6-7 సంవత్సరాల తర్వాత మళ్ళీ వచ్చినాము. అందుకనే ఇక అమ్మవారిని చూసే దర్శనం మాకు ఇప్పుడు ఉన్నదేమో, అమ్మవారు మమ్మల్ని పిలిపించుకున్నదేమో అని అయితే మేము అనుకొని అందరం అనుకొని అయితే ఇక్కడికి వచ్చేసినాం అన్నట్టు. మొత్తానికి మేము దిగినాము. కానీ మా జాగా కోసం మేము ఎంకలాడుకోవాలి కదా, మేము ఏ చెట్టు కింద ఉండాలి ఏం కథ అనేసి అయితే చూసుకున్న తర్వాతనే లగేజ్ అయితే కిందికి దించుతామన్నమాట. మొత్తానికైతే అత్తమ్మ వాళ్ళు చూస్తూ ఉన్నారు, ఇక్కడ ఈ ప్లేస్ బాగుంటుంది, ఇక్కడైతే వండుకోనికి బాగుంటుంది, గాలి రాదు, ఆ పొయ్యి కూడా మంచిగా మండుతుంది, కట్టెల పొయ్యి మీద వండుకొని తినుడు కదా, కమ్మ ఉంటుంది మళ్ళీ అందులో, అది అన్నట్టు ముచ్చట. మొత్తానికైతే ఒక జాగ అయితే చూసిర్రు. జాగ చూసి అక్కడ మా వాళ్ళు అయితే పరదేసిర్రు. అత్తమ్మ ఏం చేసిందంటే ఇక ఆ రాళ్ళకు నీళ్ళు చల్లి బొట్లు పెట్టాలి అని చెప్పింది. అత్తమ్మనైతే నీళ్ళు చల్లింది, నేనే బొట్లు అయితే పెట్టిన. ఎందుకంటే ఆడ మనం చెట్ల కాడికి ఏడికి పోయినా సరే, వండుక తినవైనా సరే, ఇక్కడ అమ్మవార్ల కాడికి ఏడికి వచ్చినా సరే బొట్లు పెట్టి ఫస్ట్ పొయ్యి ముట్టించడం మన సాంప్రదాయం, ఆచారం కూడా సాంప్రదాయం కూడా కదా. అదేవిధంగా అయితే మేమైతే అక్కడ బొట్లు అయితే పెట్టేసినాము రాళ్ళకు, పొయ్యి రాళ్ళకు 3 రాళ్ళకైతే బొట్లు పెట్టేసినాము. అటానికైతే అమ్మవారి కోసం అయితే ప్రసాదం అయితే తయారు చేయాలి కదా. ప్రసాదం అమ్మవారికి ఏం చేసినామంటే పసుపన్నం అంటే పోషమ్మకు బాగా ఇష్టం అని అంటారు కదా, అందుకని అయితే మేము పసుపన్నం అయితే అమ్మవారి కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ఇదన్నట్టు ముచ్చట.
ఇక మేము అట్లా దిగినామో లేదో, ఇట్లా అన్ని చదిరి కూర్చున్నామో లేదో, మా పోరగాళ్ళకైతే ఆకలి అవుతుందని అయితే అన్నారు. నిన్న వీడియోలో చెప్పినాం కదా అటుకులు మరల పోసుకున్నాం అనేసి. ఇక మొత్తానికైతే పిల్లల ముంగట మా బిడ్డ అటుకులు అయితే పెట్టింది. పోరగాళ్ళకు మనిషిని బుక్కుర్రా ఇక మీతో లొల్లి ఇదే అనేసి మేము ముందే ప్రిపేర్ అయ్యి అయితే అటుకులు మరల పోసుకొని వచ్చిందే నయమైంది. ఇక చూసిరు కదా ఇక్కడే భోజన అమ్మవారికి అయితే బోనము, అదే అమ్మవారి భోజనం కూడా ఇన్నే ప్రిపేర్ చేసినాము. ఫస్ట్ బోనం చేసిన తర్వాతనే నెక్స్ట్ ఏదైనా కూడా కదా. మా యారాలు అయితే వండుతూ ఉంది. ప్రజెంట్ వీడియో మాత్రం నేనే తీస్తున్నా. కొద్దిసేపు అయినాక మా పెద్ద అల్లుడు తీస్తాడు. కొంచెం పిల్లలు కదా వాళ్ళకి తీయనికి రాలే, కొంచెం షేక్ షేక్ వస్తుంది అన్నట్టు చూడండి వీడియోని మాత్రం మొత్తం. కొంచెం వీళ్ళు బోనం అయ్యేదాకా మళ్ళీ ఏం చేయొద్దు కదా, బోనం అమ్మవారికి సమర్పించుకున్న తర్వాతనే మనం నెక్స్ట్ ప్రోగ్రామ్ ఏదైనా చేయాలి. అందుకనేసి అట్లనే అమ్మవారికి ఈ పసుపు భోజనము కాల్చి పిసికిన చారు అంటే చాలా ఇష్టం అంటారు కదా, అట్లా అమ్మవారికి చారు ఈ పసుపు అన్నం అంటేనే బాగా ఇష్టం అని అమ్మవారికి నైవేద్యాలు అయితే మేమైతే అదే చేసినాము. అటెన్కైతే ఇక జర బోనం చల్లగా అయ్యేదాకా ఉన్నాము. తర్వాత మంచిగా తోమి కడిగి పెట్టేసి ఇక బోనం అయితే ఊదిస్తున్నా ఇట్లా ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ ప్రజెంట్ వీడియో తీసే అయితే మా బిడ్డ తీస్తుంది, చిన్న బిడ్డ, రెండో బిడ్డ తీస్తుంది, అంటే మా మరిది కూతురు తీస్తుంది వీడియో అయితే. ఎక్కడికి వెళ్ళినా బోనం తయారు చేయడము, బొట్లు పెట్టడము నాకే అదృష్టం వస్తుందేమో అని అయితే నేను ఫీల్ అవుతాను. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా చాలా వరకు నేనే బోనం ప్రిపేర్ చేస్తూ ఉంటా, నేనే రెడీ చేస్తూ ఉంటా అన్నమాట. మొత్తానికైతే అటో ఇటో అత్తమ్మ నేను ఇద్దరం కలిసి అయితే అత్తమ్మ అటు ఒత్తులు చేస్తుంది, నేనైతే ఇట్లా బోనంకి అయితే బొట్లు పెట్టిన. అటు ఇటు అనగానే ఇక బోనం బూదిచ్చుడు అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మొత్తానికి చూడండి మా బోనం ఎంత అందంగా తయారైందో, మంచిగా అనిపిస్తుంది కదా, న్యాచురల్ అన్నట్టు. ఇప్పుడు అన్ని డిజైన్లు వేస్తుర్రు కానీ మనం ఫస్ట్ నుంచి చేసే బోనాలు అయితే ఇవే కదా న్యాచురల్గా చేసేది. వెనకటి నుంచి వచ్చే సాంప్రదాయాలు కూడా అవే, మనమే కొత్తగా ట్రెండ్ అనేసి మార్చేస్తున్నాం కానీ వెనకటి ట్రెండే చాలా అందంగా కనిపిస్తుంది. ఈ ఆటనికనైతే ఇక మనం చెప్పినా కదా ఈ ఆటను కోసుకుంటామని అయితే మొత్తానికైతే ఇక ఆటకు అత్తమ్మ బొట్లు పెట్టింది, మంచి కాళ్ళకు తలకు బొట్లు పెట్టి నీళ్లు చల్లారు, ఆటకు కాళ్ళు కడిగిండు మా ఆయన అయితే. అటెనకనైతే ఇక మనం పూలమాలలు అయితే మర్చిపోయి ఉంటిమి, వేద్దామని అనుకున్నాం కానీ అక్కడ యాప కొమ్మలు ఉంటాయి కదా, ఆ యాప కొమ్మలే మాలలాగా ధరించినాము మేకకైతే. అటెనకనైతే ఇక మొత్తానికైతే బోనం తీసుకొని అమ్మవారి దర్శనానికి అయితే పోతున్నాము చూడండి.
మండుతలేదు అది.
ఫోటో తీయనా వీడియో?
ఒక ఫోటో అయితే తీసుకున్నాము ఉల్లా. మొత్తానికి అయితే ఈ నుంచి అయితే మనం గుడికాడికి అయితే పోదామని అయితే పోతున్నాము మేకపిల్లని తీసుకొని. ఆడికి పోయే వరకు ఏంటంటే ఇక మా వాళ్ళు అయితే సిద్ధంగా ఉన్నారు, మేకపిల్లని తెత్తరాడ కట్ చేపియాలి కదా. ఇక మా మామ, మా ఆయన, మా మరిది వీళ్ళు ముగ్గురు అయితే ఇక పోయే వరకు గుళ్ళనే ఉన్నారు. మా ఆయనని కొంచెం వీడియో తీయమని చెప్పిన, తీసిండు కరెక్టే కానీ కొంచెం ఫోన్కు ఏదో ఆయిలో ఏమో అంటినట్టున్నది, అసలు వీడియో కరెక్ట్ రాలేదు. నేను తర్వాత వచ్చిన తర్వాత చూసుకున్నా, ఆయన తీస్తుండు కదా ఇక ఏం టెన్షన్ లేదులే అనుకున్నా.
గుడి అయితే ఇది పోషమ్మ గుడి అయితే. లోపల మాత్రం పోనీకి అసలు జాగలేదు, వీడియోలు తీయడానికి కూడా అస్సలు లేని ఛాన్సే లేకుంటున్నది. పబ్లిక్ అంతమంది ఉన్నారు. అప్పటికే మేము వెళ్ళేసరికి బోనం కూడా లోపలదాకా తీసి 5 చుట్లు తిరిగేది. అంతకుముందుకు మేము పోయినప్పుడైతే 5 చుట్లు తిరగని కూడా అసలు జాగలేదు. వెనకాల బిల్డింగ్ కడుతురట, దానివల్ల చాలా ఇబ్బంది అయిపోయింది. అంటే గుడిని ఇంకా కొంచెం హైట్ చేస్తారేమో, వెనకాల అయితే స్లాబ్ వేసి కడుతురు హైట్లో. ఇక వచ్చిన తర్వాతనైతే ఆడ అమ్మవారికి బోనం సమర్పించుకొని అయితే వచ్చేసినాము. మళ్ళీ చెట్ల కాడికి వచ్చే వరకు మా పిల్లలు అయితే ఆవురు ఆవురు అన్నట్టుంటారు. ఇంటికాడ నుంచెలే వచ్చేటప్పుడు కొంచెం చికెన్ వండుకొని అయితే వచ్చినాం. పిల్లలకు రాగానే ఫస్ట్ అయితే చికెన్ వేసి పెట్టినాము. అటెన్కి ఇది మేము తినేది అయితే మటన్ కూర. ఇదేంది అటు ఇటు చూసే వరకు మటన్ కూర వచ్చింది అనుకుంటారా? అవును, ఇక మటన్ వండేటప్పుడు వీడియో తీయమంటే ఎవరు తీయలేకపోయారు. నేను కూడా తీయలేదు. ఊకే అదే పని మీద ఉంటే మా మామయ్య కొంచెం కోపం చేస్తాడు అన్నట్టు ఆ భయంతో అయితే నేను అన్ని వీడియోలు తీసుకోలేకపోయినా. అదన్నట్టు ముచ్చట. మొత్తానికి లాస్ట్కి ఇది సెకండ్ మటన్ ట్రిప్ అన్నట్టు. మటన్ తినేటప్పటిది ఇది. ఫస్ట్ బోనం చెల్లించి వచ్చి చికెన్ తిన్నాము. అటు వెనక ఒక 2-3 గంటల తర్వాత ఇది మటన్ తిన్నాం అన్నట్టు. ఇక తినుడు అయిపోయిందిలా. మొత్తానికి థమ్స్అప్లు తాగేటోళ్ళు తాగారు, మందు తాగేటోళ్ళు మొగోళ్ళు మందు తాగారు. మేమైతే చికెన్ మటన్ అయితే మంచిగానే తిన్నాము. తిన్న తర్వాత ఇక మళ్ళీ అన్ని సామాన్ అయితే చదురుకున్నాము, మళ్ళీ బండిలో పెట్టుకున్నాం అన్నట్టు. ఇంటికి పోదామని అయితే రెడీ అయిపోయినాము. అటు నుంచి అయితే ఇక మా వాళ్ళు అయితే పరదలు తీస్తూ ఉన్నారు. ఇడనైతే ఇక తినుడు అయిపోయింది, కార్యక్రమం కూడా అయిపోయింది. కొంచెం తొందరనే వచ్చినాము, ఎందుకంటే వానమొగలు అయినట్టు అవుతుంది, మళ్ళీ వర్షం పడితే ఇబ్బంది అవుతుంది కదా అనేసి అయితే తిని మొత్తానికి ఎక్కడెక్కడ సామాన్లు అయితే చదురుకున్నాం. చదురుకున్న తర్వాత మళ్ళీ ఆటో ఎక్కినాం ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ramadevi muchatlu ఇట్లనే వింటనే ఉండుర్రి. ఇలాంటి చిన్న చిన్న వీడియోలు మీకైతే డైలీ డైలీ లేదంటే డే బై డే అన్న అప్లోడ్ చేస్తూనే ఉంటా. మన వీడియోని మాత్రం మొత్తం ఫాలో అవ్వరు. మీరు కూడా ఇక్కడికి వచ్చినప్పుడు ఒకసారి నల్లపోచమ్మని దర్శనం చేసుకొని పోర్రి. మేము సాయంత్రం మళ్ళీ ఒకసారి వెళ్ళినాము. కాకపోతే ఏంటంటే మీకు వీడియో తీయలేకపోయినా ఫ్రెండ్స్. మరి ఉంటాను, ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. చూడండి మా జర్నీ మాత్రం ఇలా జరిగిపోయింది.
ఏ మీకు ఐస్ క్రీమ్ తిన్నారా? ఐస్ క్రీమ్ తర్వాత కొనిచ్చిందా? మీకు తిన్న తర్వాత కొనిస్తా అన్నది.
మేము అడగలేదు.
మీరు అడగకుండా కొనిస్తా అన్నది.